హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో చూసారు కదా అండి. మనకి సంక్రాంతి నోములు అనేది స్టాక్ అనేది రెడీ అయిపోయింది అండి. ఇక్కడ వచ్చేసి మనకి పోకల గణపతులు, మనకి ఏంటనంటే పోకకి గణపతి ఉంటుంది, అష్టగణపతుల నోము కోసం అని చెప్పేసి రెడీమేడ్ ముగ్గు స్టెన్సిల్స్ అమ్మవారి కోసం అని చిట్టి గాజులు, చిట్టి గాజుల మాల 13 కలర్లు ఉంటాయండి. చిట్టి గాజులు వచ్చేసి ఇది బాగా మంచిగా అనిపించిందండి నాకు. లాస్ట్ ఇయర్ నుండే చూస్తున్నాను నేను, చాలా మంది కూడా నోముకుంటున్నారు ఏడు కొండల నోము అని చెప్పేసి. మంచాలు ఇంకా వచ్చేసి అండి మనకి చిన్నవి పెద్దవి సత్యనారాయణ పీటలు, అంతేకాదండి కానీలు చాలా చాలా మనకి పసుపెట్టెలు, మైనగౌరమ్మ సెట్లు మొత్తం అండి మొత్తము లభిస్తాయి అన్నమాట వాళ్ళ దగ్గర. నేను స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ ఇచ్చా అండి, ఎవరికైనా అవసరం ఉంటే మీరు కాంటాక్ట్ చేసి కనుక్కోగలరు, తెప్పించుకోగలరు. ఏంటనంటే ఇక్కడ చాలా బాగున్నాయి, నాకైతే రేట్స్ కూడా రీజనబులే అనిపించిందండి. Okay friends.